ఆమేన్. చప్పట్లు కొడదాం. యేసయ్య ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు, యేసయ్య ఓడిపోనివ్వడు. పందెమందు ఉండగా ఓపికతో సాగాలిగా, ధైర్యం మార్చకు, ఒకటి స్ట్రైట్ బ్యాట్. పౌలులాగా సాగాలిగా, పందెమందు మార్చకరా, ఒకటే ప్యాటర్న్ కొట్టు. ఓపికతో సాగాలిగా, ధైర్యం ప్రభు మనకు నింపెగా, పౌలులాగా సాగాలిగా. గురియోద్దకే నీ ప్రయాణము, ఉన్నత పిలుపునకు బహుమానము. గురియోద్దకే నీ ప్రయాణము, ఉన్నత పిలుపునకు బహుమానము. సియోనులో మన స్థానము సుస్థిరము, సియోనులో మన స్థానము సుస్థిరము. ఓడిపో, అందరు చప్పట్లు కొడుతూ స్తుతి నాతో పాడండి. హల్లెలూయా. ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపో. హల్లెలూయా. యేసు ప్రభు ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు, చేదాటిపోయిన స్థితులైనను ఓడిపోనివ్వడు. అందరు కలిసి పాడదామా? ఓటమి తప్పని రోజైనను ఓడి వచ్చి మా ఒక ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చి ఒకసారి అన్నాడు, సో బ్రదర్ ఆదివారం మీరు చర్చిలో ఉంటారు, ముస్లిం క్యాండిడేట్లు అండి, మేము శుక్రవారం మసీదులో ఉంటాం, లేకపోతే హిందూస్ అయితే వాళ్ళ రోజుల్లో వాళ్ళు గుళ్ళో ఉంటారు, మిగిలిన రోజంతా ఎక్కడ ఉంటాం తెలుసా? బార్లో ఉంటాం. ఎవరండి? క్రైస్తవుల గురించే చెప్పేది. అందుకే ఎందుకు చర్చికి వస్తున్నారో, ఎందుకు చర్చికి పోతున్నారో ఒక బ్రదర్ నేను అడిగా, తమ్ముడు ఏం చదువుతున్నావురా అంటే బైపీసీ అన్నాడు. ఎందుకు తీసుకున్నావు బైపీసీ అని అడిగా. ఏమో తెలియదన్నా. అరే నీ చదువు గురించి, నీ భవిష్యత్తు గురించి నీకు ఒక క్లారిటీ ఉండాలి. నువ్వు ఎందుకు పుట్టావో. ఏదో యాదృచ్ఛికంగా నిన్ను దేవుడు ఈ భూమి మీద పుట్టించలా. చాలాసార్లు నీవు అనుకుంటావు, నేను ఎందుకు పుట్టాను, చనిపోతే బాగుండు, దేవుడు ఉంటే నాకు ఇన్ని కష్టాలు ఎందుకు వస్తాయి, దేవుడు ఉంటే నాకు ఈ బాధలు ఎందుకు పెడతాడు, దేవుడు ఉంటే నాకు ఈ తలనొప్పి అంటే నీ తలనొప్పి తగ్గించకపోతే దేవుడు లేడా?
చాలాసార్లు మనం ఈ విధంగా మనుష్య రీతిగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం. సాతానుగాడు కూడా ఏం చేస్తాడో తెలుసా? ఏర్పరచబడిన వారిని సైతం వాడికి ఒక టార్గెట్ ఉంది, అంతే చెప్తున్నా. అందుకే ఒక క్రైస్తవుడు ఏం చేయాలంటే, ఏదో ఆదివారం వచ్చామా, మళ్ళీ బైబిల్ తుడుచుకున్నామా, మళ్ళీ ఆదివారం కనిపించిందా, దుమ్ము కనిపించిందా, బైబిల్ మీద తుడిచామా, అయిపోయిందా, నిద్రపో. ఇష్టానుసారంగా బ్రతుకుతూ మన ఇష్టానుసారంగా చేసి అయ్యా నువ్వు ఆశీర్వదించు నాయన అంటే సంతలో దొరికే సరుకు కాదేమో. దేవుడు అంటే ఎవరు అనుకున్నారు? దేవుడు ఆశీర్వాదాలంటే ఆకాశానికి భూమికి ఆయన ఒకే మాటలో సృష్టించినటువంటి సృష్టికర్త నిన్ను ఆశీర్వదించాలి, నీ జీవితంలోనికి రావాలి అంటే నీకు కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఊరకనే జాబ్ ఇయ్యరు. ఒక ఐపీఎస్ ఆఫీసర్కి దేవుడు కూడా నిద్రపోయే వాళ్ళని పట్టించుకోడు. ఎవరైతే భవిష్యత్ మీద ఒక నిరీక్షణ కలిగి, భవిష్యత్ గురించిన ఒక అవగాహన కలిగి రాత్రనక పగలనక కష్టపడతారో వారినే దేవుడు ప్రేమిస్తాడు. ఎవరిని పడితే వాళ్ళని ఆశీర్వదించడు దేవుడు. సోమరుల్ని ఆశీర్వదించడు దేవుడు. ఎవరైతే ఒక గురి కలిగి, చూడండి, గొప్ప గొప్ప హిస్టరీస్ చదవండి. వాళ్ళ హిస్టరీస్లో పొద్దున్నే 10 గంటలకు లేచానా, నేను పలానా మంచి స్పోర్ట్స్ మ్యాన్ అయ్యా, పలానా మంచి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యా, పలానా నేను మా క్రికెటర్ అయ్యా అని రాసి ఉండదు. వాళ్ళు ఎన్నో కష్టాలు పడతారు, ఎన్నో శ్రమరుస్తారు. నేను ఎస్ఐ ప్రిపేర్ అయ్యాను, నేను చదువుకునేటప్పుడు డిగ్రీ అయిపోయాక. సమయం విలువ ఎంతో తెలుసా? 100 మీటర్స్ పరిగెత్తాలంటే 15 సెకండ్స్లో పరిగెత్తాలి. 100 మీటర్స్ ఎస్ఐ పోలీస్ సెలక్షన్స్కి వెళ్ళిన వాళ్ళని అడగండి, ఎన్ని సెకండ్స్? 15 సెకండ్స్లో టార్గెట్ రీచ్ అవ్వాలి. నాది 14.5 సెకండ్స్. అంటే సెకండ్ అంటే ఎంత? 1 2 ఈ సెకండ్స్. ఒక నిమిషానికి ఎన్ని సెకండ్లు చెప్పరేంటండి? పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే మనం ఎన్ని సెకండ్లు? ఆ సెకండ్లో కూడా మిల్లీ సెకండ్స్ పోయిందనుకో, నేను సంవత్సరం రోజులు ప్రిపేర్ అయ్యా 100 మీటర్స్కి. ఎన్ని రోజులు? సంవత్సరం రోజులు వృధా అయిపోయింది హాఫ్ సెకండ్లో. అందుకే ఒక సమయం విలువ ఎంత వాల్యూ తెలుసా నీకు? ఎన్నో రోజులు పరిగెత్తా నేను. నీవు కూడా పోరాటంలో ఉన్నావు కాబట్టి అలిసిపోకు, బాధపడకు. మనకున్న దేవుడిచ్చినటువంటి అదే ఏం చెప్తుందంటే బైబిల్, నీకు ఒక జీవితాన్ని, మనం చనిపోయిన తర్వాత ఎన్ని బస్తాలు తిన్నామని అడగడు దేవుడు. ఏ బ్రదర్, ఎన్ని బస్తాలు? నాగలు సీరియస్గా చూస్తున్నారేంటి? మనం చనిపోయిన తర్వాత దేవుడు ఎన్ని బస్తాలు తిన్నామని అడుగుతాడా? నీకు ఒక జీవితాన్ని ఇచ్చాను రా, ఏ సినిమాల చుట్టూ తిరుగుతున్నావు, ఏ కొంపల చుట్టూ తిరుగుతున్నావు అని అడుగుతాడు దేవుడు. ఏం చేస్తున్నావు? నీకు ఒక జీవితాన్ని ఇచ్చా, వృధాగా నీ జీవితాన్ని వ్యర్థపుచ్చుకొని నీ జీవితాన్ని పవిత్రంగా మార్చుకోవలసిన నీ దేహాన్ని పాపానికి దాసులుగా చేసుకొని శాపకూపాలుగా మార్చుకొని దేవుని నామానికి అవమానకరంగా బ్రతికి అనేక కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. దేవుడు అందుకే మన జీవితాల్లో నీకు ఒక జన్మనిచ్చాను అని రేపు నువ్వు అడిగినప్పుడు నువ్వైనా నేనైనా లెక్క చెప్పాలి అక్కడ.
గట్టిగా హల్లెలూయా చెప్పండి. అందుకే 4 రూపాయలు కష్టపడి సంపాదించుకుంటే మనకు ఆపదలో బ్యాంకులో పెట్టుకున్నాం అనుకోండి, ఆపదలో ఉన్నప్పుడు ఉపయోగపడతాయి. బాగా చదువుకొని సర్టిఫికేట్ కొన్నాం అనుకోండి, అది ఎప్పుడో జాబ్ లేని సమయాల్లో ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. అదే నువ్వు దేవుని వాక్యాన్ని నీ హృదయంలో దాచుకొని భద్రపరుచుకొని నువ్వు ఉన్నావంటే, నువ్వు కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, ఆపదల్లో ఉన్నా ఆ వాక్యం నీకు తోడుగా వస్తుంది. గట్టిగా హల్లెలూయా చెప్పు. ఇప్పుడు ఒక 1 GB memory card ఉందనుకోండి, 1 GB memory కార్డులో మీరు ఏమనుకోమాకండి, చిరంజీవి పాటలు ఎక్కిచ్చాను, ఏం వినపడతాయి 1 GB memory కార్డులో? వేరే పాటలు రావుగా. దేవుడు మనకు ఒక మెమరీ కార్డు ఇచ్చాడు. ఆ మెమరీ కార్డులో ఈ లోక సంబంధమైన ఆలోచనలు, పాపపు తలంపులు, ఇహలోక సంబంధం బయట వాటియే పెట్టుకున్నాం అనుకో, నిండిపోయింది 1 GB. ఏమవుద్ది? చెత్త చెదారమే ఉంటుంది, ఏముండదు, బూడిదే. చచ్చిపోయిన తర్వాత ఏం ఉండదు, ఏం చేయలేదు దేవుని కోసం. అందుకే నీ సమయాన్ని చాలా జాగ్రత్తగా ఆయన వాక్యాన్ని చేతపట్టుకొని ప్రతి దినము ఆయన వాక్యాన్ని నీ గుండెల్లో నింపుకొని ఏం చేయాలో తెలుసా? సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జీవించాలి మనం. ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఈ రాత్రి ఒకవేళ నిన్ను నన్ను ఇదిగో వచ్చేయి అన్నాం అనుకో, మనం లెక్కప్ప చెప్పాలి. ఏంటి నీ నువ్వు రాత్రనక పగలనక చెమట వచ్చి కష్టపడి సంపాదించిందంత ఏమైపోయింది? బస్సు పోతా పోతా పాపం తగలబడిద్దని అనుకున్నారా? 40 మంది చనిపోయారు. చూస్తుండగానే అగ్నికి ఆహుతైపోయారు. ఎప్పుడు మనిషి ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితుల మధ్యలో ఉన్నాం. ఎవరు ఎవరిని ఏం చేస్తారో, భర్తని భార్య నమ్మలేని పరిస్థితి, భార్యని భర్త కట్టుకొని కలకాలం జీవించవలసిన, చంపేసేసి 4 ముక్కలు కోసి డ్రమ్ములో పెట్టింది భార్య, అక్రమ సంబంధాలు పెట్టుకొని. ఎక్కడ బ్రతుకుతుంది సమాజం? ఎటు వెళుతుంది? సమాజాన్ని సాతానుగాడు పట్టుకొని జల్లడాడిస్తున్నాడు. ఇంకా మనం కాలక్షేపం చేస్తూ, జబర్దస్తులు చూస్తూ, సినిమాలు చూస్తూ జీవితాన్ని పరిశుద్ధంగా బ్రతకవలసిన అనేక అనేక మందికి సువార్త చెప్పి అనేకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అనేకులు చనిపోతున్నారు, అనేకులు లోకంలో పాపంలో యవనస్తులు భయంకరంగా చెడిపోతున్నారు. వారికి సువార్త చెప్పగలుగుతున్నావా? వారి కోసం కన్నీళ్లు గార్చి కనీసం మన కుటుంబం కోసమే మనం చేసుకో, ఇంకా బయట వాళ్ళ గురించి ఏంటి? ఎంతమంది రోజుకు ఒక గంట ప్రార్థన చేస్తారని చెప్పండి. అబద్ధం అనమాకండి. రోజుకు ఒక గంట ప్రేయర్ చేసేవాళ్ళు చేతులు ఎత్తండి అక్క, సంతోషం. కనీసం క్రైస్తవులంగా మనం రోజుకి ఒక గంట చేసుకోలేకపోతే ఎందుకు మన భక్తి? మనం అనుకుంటాం ఏదో చేద్దాం, ఈ లోకంలో ఏదో సంపాదిద్దాం, ఏదేదో చేద్దాం అనుకుంటాం, ఏం దొరకదు, బూడిదే నీకు. ఈ లోకం ఏమి మిగులుస్తుంది అంటే నీకు దుఃఖాన్ని మిగులుస్తుంది, నిన్ను ఒంటరిని చేసి గుడ్డలిప్పదీసి నిలబెట్టింది నడి రోడ్డు మీద.
ఒక తల్లి తన కూతుర్ని గొప్ప చదువులు చదివించాలని తన రక్తాన్ని చెమటగా మార్చి బాగా రాత్రనక పగలనక కష్టపడి పాచి పనులు చేసుకుంటూ, ఆ ఇంట్లో ఈ ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ, నాకు తెలిసిన కథ చెప్తున్నాను, జరిగిన కథ ఇది, జరిగిన హిస్టరీ. ఆ ఇంట్లో పాచి పనులు, ఈ ఇంట్లో పాచి పనులు చేసుకుంటూ రాత్రనక పగలనక కష్టపడి తన కూతుర్ని బీటెక్ చదివించింది. ఏం చదివించిందండి? చెప్పాలి చెప్పాలి. తన కూతురు ఏం చేస్తుందో అని చూద్దామని హాస్టల్కి వెళ్ళింది. వెళితే తన కూతురు ఏం చెప్పిందో తెలుసా తన స్నేహితులతో? ఈమె మా ఇంట్లో పని మనిషి అని చెప్పింది. ఎవరిని? రాత్రనక పగలనక గుండె ముక్కలైపోయింది ఆ తల్లి. ఎవరి కోసం నువ్వు ప్రయాణం చేస్తున్నావు? దేనికోసం? లోకంలో ఏ ప్రేమల కోసం? అంటే కూతుర్ని తల్లిని ప్రేమించొద్దని చెప్పట్లా నేను. దేవుడు నీకు ఇచ్చిన జన్మని గుర్తుపెట్టుకో, నీ గురేంటో గుర్తుపెట్టుకో. గుడ్డెద్దు చేలో పడ్డట్టు బ్రతకమాకండి, ఎటు పడితే అటు పోమాకండి, ఏ చర్చికి పడితే ఆ చర్చికి తిరగమాకండి, ఎక్కడ పడితే అక్కడ అర్థమైందా ఇష్టానుసారంగా బ్రతుకులు సాగించమాకండి. ఒక సంఘానికి కట్టుబడి ఉండండి, ఒక సేవకుల సహవాసంలో కట్టుబడి ఉండండి. ఆయన ఆ అన్న మీకు కనపడుతుందని మంచి సేవకుడు, గట్టిగా చప్పట్లు కొట్టండి అన్నకి. ఆయన మామూలోడు కాదు, దేవుడు ఏర్పరచుకున్న గొప్ప దైవజనుడు ఆయన. ఏదో మేము ఈడికొచ్చి నాలుగు మాటలు బట్టి బట్టి రాలా, మేమేదో కల్పిత కథలు చెప్పట్లేదు. దేవుడు మా జీవితాల్లో ఏదైతే నేర్పించాడో అదే బోధిస్తున్నాం, ఏదైతే జీవిస్తున్నామో దాన్నే మీకు ప్రకటిస్తున్నాం. ఒక సేవకుడికి ఎన్నో కష్టాలు ఉంటాయి. టాపిక్ మళ్ళీ డైవర్ట్ అవుతుంది, సారీ. కాబట్టి మన జీవితాన్ని ఏం చేయాలంటే, ఈ రోజున సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే చాలామందిని కృంగదీస్తూ దేవునికి దూరం చేస్తూ వారి టార్గెట్ మీద కొడుతూ, వాడికి తెలుసు నువ్వు ఎక్కడ బలహీనంగా ఉంటావో. అందుకే మనం ఏమై ఉండాలో తెలుసా? సాతాను తంత్రములను ఎరిగిన వారమై ఉండాలి. ఏముండాలండి? ఒక పాస్టర్ గారు తన సంఘానికి సాతాను తంత్రముల గురించి బోధించాలి అని రాత్రి శనివారం నైటు ఏదో ఇక్కడికి వచ్చి ఊరకనే చెప్పరు పాస్టర్ గారు. మనం నిలబడ్డ రమేష్లో ఉన్న బలహీనతలు కాదు చూడాల్సింది. ఏం చూడాలి అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని సేవకుని నోట నుంచి వచ్చే ప్రతి మాటను ఆయన రూఢిపరుస్తానన్నాడు. ఏం చేస్తానన్నాడు? మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడే నాతో మాట్లాడుతున్నాడు. కానీ ఈ వాక్యం మన ఆ గ్రంథం, ఏలియా అంటే ఆకాశం నుంచి అగ్నిని కురిపించిన గొప్ప ప్రవక్త. ఆయన ప్రార్థించినప్పుడు ఆషామాష కాదు.
ఒక వ్యభిచారి యెజబెలు, ఒక పనికి మాలిన ఒక వ్యక్తి వచ్చి, ఇదిగో ఏలియా, రేపు ఇదే టయానికి నీ తలకాయ మీద మెడకాయ ఉండదు, రాసుకో అని భయపెట్టినప్పుడు, అరే గొప్ప ప్రవక్తను కదా నేను ప్రార్థించినప్పుడు ఆకాశమే మాటినింది కదా అనే ఇది మర్చిపోయి ఈయన భయంతో పరుగులు తీస్తూ ఉన్నాడు, దిగులుతో పరుగులు తీస్తూ ఉన్నాడు. ఎవరైనా ఎవరండి? గొప్ప ఆషామాష కాదు ఏలియా. దేవుడు ఆహారం పంపించాడు. కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు, ఆయన ప్రార్థించినప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు దేవుడు స్వయంగా ఆయన దగ్గరికి గొప్ప అద్భుతాలు చేసినటువంటి ఏలియా భయపడడం ఏంటండి? చాలాసార్లు మనల్ని కూడా సమస్యలు మనకి దేవుడి కంటే ఎక్కువగా చూపిస్తాయి. చాలాసార్లు ఇశ్రాయేలు ప్రజల ప్రయాణంలో కూడా ముందు చూస్తే ఎర్ర సముద్రం, వెనక చూస్తే శత్రువులు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మన జీవితాల్లో కూడా చాలాసార్లు ఏమనిపిస్తుంది అంటే ఊపిరాడని పరిస్థితులు ఉంటాయి. ఇది జరగదేమో, ఇక ఇది ఈ పరిస్థితిని ఎవరు మార్చలేమో అని అనిపిస్తుంది. ఏలియా జీవితంలో కూడా భయపడిపోయాడు, చచ్చిపోతానేమని ప్రాణ భయంతో పరుగులు తీస్తూ ఉన్నాడు, పరుగులు తీస్తూ ఉన్నాడు. చివరికి పరుగులు తీసి అలసిపోయి బదరి వృక్షం కింద కూర్చున్నాడు. ఇక నా వల్ల కాదు ప్రభువా, నా ప్రాణం తీసేసుకో. చాలాసార్లు మనం కూడా వచ్చిన శ్రమల్ని బట్టి, వచ్చిన నిందల్ని బట్టి, సొంతవారే మనల్ని అవమానించినప్పుడు, సొంతవారే నా అనుకున్న వారే మనల్ని విడిచిపెట్టినప్పుడు, సొంతవారే మోసం చేసినప్పుడు, రక్త సంబంధులే మనల్ని అవమానించినప్పుడు, విడిచిపెట్టినప్పుడు కొన్నిసార్లు చనిపోతే బాగుండు అనిపిస్తుంది. ఈయన కూడా విసుగు చెంది చచ్చిపోతా నేను ప్రాణభయంతో బదరి వృక్షం కింద కూర్చున్నాడట. కూర్చున్నప్పుడు దేవుడు ఆయన ఉన్న బలహీనతని చూడలే. ఏం చూడలే? బలహీనమైపోయిన ఏలియాని చూడలే. మనల్ని కూడా బలహీనంగా ఉన్నామనుకోండి, ఆర్థికంగా కృంగిపోయామనుకోండి, మనుషులు మనల్ని విడిచిపెట్టేస్తారు. సొంత వారు మన దగ్గర డబ్బులు ఉన్నంతసేపు మనతోనే ఉంటారు. మనం బలంగా ఉన్నంతసేపు బంధుత్వాలు కలుపుతారు. ఎప్పుడైతే మనం దిగజారిపోయామో, పడిపోయామో, మనల్ని చేయి విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు ఆ పని చేయలే. ఏలియా దగ్గరికి దేవదూతని పంపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఆహారం పెట్టి బలం, ఇదిగో ఏలియా లే, నువ్వు చాలా దూరం ప్రయాణం చేయాలి. ఆ మాట చదవండి, చాలా నాకు భలే ఇష్టం.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతని నీ శక్తికి మించిన ప్రయాణం
నీ శక్తికి మించిన ప్రయాణం సహోదరుడా.
నీవు లేచి.
చాలక్క, చాలు చాలు, ఇక నా బ్రతకొద్దు దేవా, నా వల్ల కావట్లేదు ప్రభువా, నేను బ్రతకలేకపోతున్నానయ్యా, ఇక నాకు చాలు ప్రభువా జీవితం అని నీవు ఇక్కడ కూర్చున్నావేమో. గొప్ప ప్రయాణాన్ని దేవుడు నీ ఎదుట ఉంచి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. నువ్వు ఎక్కడ అవమానించబడ్డావో, ఏ శత్రువులు నిన్ను తరిమారో వాళ్ళు ముక్కు మీద ఏలేసుకునేటట్టు నా దేవుడు చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. నీ కాళ్ళ దగ్గరకు వచ్చి నీ పాదధూళి నాకుతారనుంది బైబిల్లో. ఏ శత్రువులైతే నిన్ను తరిమారో, ఎక్కడైతే నిన్ను అవమానించారో, ఎక్కడైతే నిన్ను కృంగదీశారో, నిన్ను భయపడిపోయావో, నా దేవునికి అప్పచెప్పు. ఈరోజు ఆయన ఏం చేస్తాడు తెలుసు? ఏం చేస్తాడండి? రాజుల్ని కూడా పాదధూళి నాకిస్తాడంట. ఏం చేస్తాడండి? ఎంత గొప్ప దేవుడండి. మన ఆలోచనలు చాలా దూరం ప్రయాణం ఉంది నువ్వు చేయాల్సింది. అప్పుడే కష్టాలు వచ్చినాయని, నిందలు వచ్చినాయని, కన్నీళ్ళు వచ్చినాయని, అపజయాలు వచ్చినాయని కృంగిపోతే ఎట్లా? లే, పైకి లే, దేవుని వాక్యాన్ని చేత పట్టుకో. ఆయన నాకు తోడున్నాడని నీవు నిజంగా నమ్మగలిగితే. ఈ రోజున ఈ మాటలు చెప్తున్న నేను ఒక క్షణం బ్రతికితే ఒక యుగంలాగా అనిపించింది. నా యవ్వన కాలంలో పాపానికి అలవాటు పడిపోయి లవ్ అఫేర్స్ అని, త్రాగుడని, భయంకరమైన వ్యసనాలకి దిగజారిపోయి ఏది చేసినా కలిసి రాక, మా నాన్న గొప్ప దైవజనుడు, సినిమాల్లో పనిచేసి పెద్ద పెద్ద సినిమాలకు వర్క్ చేశాను నేను. నా చిన్నప్పుడే జర్మనీ దేశంలో ప్రోగ్రామ్స్ చేయడానికి, కీబోర్డ్ ప్లే చేయడానికి వెళ్ళా. నా అంత టాలెంటెడ్ లేడనుకున్నా. నేను పాట పాడితే చప్పట్లు కొట్టేవాళ్ళు చాలామంది. ఇక నాకు తిరుగులేదు. నేను అల్లు అర్జున్ ఒక ఫ్లైట్లోనే వెళ్ళేవాళ్ళం. అంటే ఆయన సినిమా షూటింగ్కి వెళ్తున్నాడు, నేను ప్రోగ్రామ్కి వెళ్తున్నా. నేను ఒక హీరో అనుకున్నా. ఏమనుకున్నా అండి? జనరల్గా మనిషికి ఒకటి ఉంటుంది, నేను అనేది ఒకటి ఉంటుంది. అది చావనంత వరకు నీ జీవితం బాగుపడదు. అందుకే గోధుమ గింజ భూమిలో పడి చావాలి. నువ్వు చచ్చిపోయిన కుక్క దగ్గరికి పోయి ఏయ్ లేగో కుక్క అని లెగిసిద్దా? అందుకే నువ్వు ఎవరన్నా వచ్చి నిన్ను పొరపాటున ఏమన్నా అన్నారనుకోండి, నాకు చాలా చెప్పాలని ఉంది, దేవుడు ప్రేరేపిస్తున్నాడు, కానీ సమయం అన్నా సమయం ఉందా? ముగిస్తా నేను కొద్దిగానే. ఏసన్న గారు చెప్తేవారు, నేను చిన్నగా ఉన్నప్పుడు వినేవాడిని, ఎందుకంటే ఏసన్న గారి దగ్గర పెరిగా చిన్నప్పుడు నేను. ఒక ఆమె పెద్ద బైబిల్ పట్టుకొని తెల్ల చీర కట్టుకొని ప్రతి ఆదివారం వస్తుంది. పొరపాటున ఆ పంపుల దగ్గర, ఇప్పుడు అన్నిటికీ ఇంట్లోకి వచ్చినాయి అనుకోండి, పంపుల దగ్గర వంతు ఈమె బదులు ఇంకొక ఆమె పెట్టింది. ఇక చూడండి భజనే, ఇక్కడికి వచ్చి బాగా భాషలు మాట్లాడిద్దా, అక్కడ బూతుల భజన స్టార్ట్ అయింది. ఎవరేమా చర్చికి వచ్చి భాషలు బ్రహ్మాండంగా, అన్య భాషలు బ్రహ్మాండంగా మాట్లాడుతుంది. అదే నోటితో బూతులు కూడా మాట్లాడిద్ది, బ్రహ్మాండమైన అక్క. సరే, విస్టింగ్ అని ఏసన్న గారు ఆ దోవగుండా వెళ్తూ ఉంటే ముసుగేసుకొని గబగబా స్తోత్రం స్తోత్రం అంటుందంట. అరే ఇప్పటిదాకా బూతులు తిట్టినావు స్తోత్రం అంటుంది అని పక్కన హిందూ పక్క తెలీదు, ఈమెకి బూత్ అనుకుంది, వాళ్ళ క్రిస్టియన్ కదా ఏమైనా బూతులు తిడతా నీ అమ్మకు స్తోత్రం అంటుందంట పక్కన, నీకే నీ అయ్యకు స్తోత్రం. చూడండి, ఈ రోజున చాలామంది వారి జీవితాల్లో ఎలా ఉన్నారంటే అలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నారు, నటించే వారిగా బ్రతుకుతూ ఉన్నారు. ఈ ఏలియా జీవితంలో కూడా దేవుడు బలహీనమైపోయినప్పుడు ఏలియా ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయడం ప్రారంభించాడు. సహోదరుడా, నువ్వు ఎన్నో బాధల మధ్యలో ఇక్కడికి వచ్చావేమో. ఈ రోజున నిజంగా నేను ఇక్కడికి వస్తానని అనుకోలే. సో నా సాక్ష్యం చెప్తూ నేను మళ్ళీ డిస్కంటిన్యూ అయిపోయాను. అలా నా జీవితంలో భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఉన్నప్పుడు దేవుణ్ణి నమ్మేవాడిని కాదు, ఒక నాస్తికుడిగా బ్రతికా. చిన్నప్పటి నుంచి నామకార్థంగా మా నాన్నగారు సేవకుడైనా కూడా సేవలో తిరిగి పాటలు బాగా పాడేవాడిని, సినిమా పాటలు కూడా బాగా పాడేవాడిని, సినిమాలకు కూడా మ్యూజిక్ చేశాను నేను. అలా బ్రతుకుతున్న నా జీవితంలో దేవుడు లేడనుకున్నా, చనిపోదాం అనుకున్నా. నేను టైం లేదు కనుక షార్ట్ కట్లో చెప్తున్నా. నా యూట్యూబ్లో ఉంటుంది, జేపీ రమేష్ అని కొట్టండి, నా వీడియోస్ వస్తాయి. నేను చనిపోదాం అనుకున్నాను. దేవుడు ఉంటే ఇలా, దేవుడు ఉంటే మా బ్రతుకు ఇలా ఎందుకుంటుందని. ఎందుకంటే మా నాన్న సేవ సేవని మమ్మల్ని రైల్వే స్టేషన్లో పడుకోబెట్టాడు, నైట్లు నైట్లు దోమలు కుట్టాయి. దేవుడు ఉంటే దేవుని నమ్ముకునేది దేనికండి? మన కారు వేయడానికా కాదా? అక్క చూడు కారణంగా కలకల్లాడిపోతుంది ముఖం. దేవుడిని నమ్ముకునేది దేనికండి మనం? అలా అనుకునేవాడిని, దేవుడు నమ్ముకుంటే కష్టాలు ఎందుకు ఇస్తాడు అని, దేవుడు నమ్ముకుంటే మమ్మల్ని ఎందుకు ఇంత హీనంగా ఉంచుతాడని దేవుడి మీద కోపం పెంచుకొని మా నాన్న వాళ్ళని విడిచిపెట్టి నేను వేరే దూర ప్రాంతం వెళ్ళి చదువుకొని ఇష్టానుసారంగా నేను తిరుగుతూ ఉన్నా. దేవుడు లేడనుకొని విడిచిపెట్టా. అయితే నేను చనిపోదాం అనుకున్న సమయంలో మా అమ్మ కాళ్ళ మీద నేను చనిపోదాం అనుకున్న ఒకరోజు వెళ్ళిపోయా, రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి. ఎందుకంటే నిద్ర పట్టేది కాదు నాకు, 6 నెలలు నిద్ర పట్టకుండా సతమతం అయిపోతున్నా. ఎందుకంటే భయంకరమైన రౌడీ షీటర్లతో తిరిగేవాడిని. నాది చిన్న వయసు, ఇంటర్మీడియట్లో కొట్టేవాడిని, గొడవలు చేసేవాడిని. ఎవడన్నా కాలేజీలో వచ్చేట్టు చూస్తే పేట్ పేటమని కత్తులు పట్టుకొని బెదిరించేవాళ్ళం. ఎందుకంటే గుంటూరులో భయంకరమైన రౌడీ షీటర్స్ నా ఫ్రెండ్స్. అలాంటి పరిస్థితుల మధ్యలో తిరుగుతూ ఉన్నప్పుడు దయ్యాలు వచ్చి నా చేయి పట్టుకున్నాయి. ఎప్పుడైతే మనం దేవుని చేయి విడిచిపెడతామో సాతాను వచ్చి మన జీవితంలో కూర్చుంటుంది. నువ్వు అనుకుంటావు ఇక పాపం చేయొద్దని. ఇప్పుడు జెమినీ టీవీ మన ఛానల్ నొక్కుతాం చూడండి, ఒకటి నొక్కితే జెమినీ టీవీ, రెండు నొక్కితే ఈటీవీ ఎట్లా వస్తుందో, నువ్వు దేవుని చేయిని విడిచిపెట్టి లోకానుసారంగా బ్రతికితే నువ్వు వద్దనుకుంటావు, కానీ అయినా పాపాన్నే చేస్తావు. ఎక్కడున్నావు నువ్వు? ఎవరి చేతిలో ఉన్నావు?
సాతాను చేతిలో ఉన్నా. అలా నా జీవితం నా వల్ల అయ్యేది కాదు, ఇక చచ్చిపోదాం నేను అనుకొని చచ్చిపోదాం అనుకొని మా అమ్మ గుర్తొచ్చి మరలా వెనక్కి వచ్చి మా అమ్మ కాళ్ళ మీద పడి ఏడ్చా. మా అమ్మ అయ్యో చేతికొచ్చిన కొడుకు ఇలా ఏడుస్తున్నాడు ఏంటని మా అమ్మ నన్ను పట్టుకొని ఏడ్చింది. అయ్యో నా కొడుకు జర్మనీ దేశం పోయాడని గర్వంగా చెప్పుకుంది నా తల్లి. కానీ దేవుడు ఏ దేవుడైతే లేడని అనుకున్నాడో ఆ దేవుడే నన్ను మరి నా మీద కనుదృష్టి పెట్టాడో తెలియదు. కానీ చనిపోదాం అనుకున్నాను, నిద్ర పట్టేది కాదు. ఎందుకంటే నాకున్న భయంకరంగా తిరిగి నా జీవితాన్ని అంతా పాడు చేసుకొని సబ్జెక్టులో ఫెయిల్, గొడవలు, ఇంకా ఏది చేసినా కలిసి రావట్లేదని నేను చనిపోదాం అనుకున్నా. కానీ చూద్దాం, మా అమ్మ నాన్న, మా చెల్లి, మా తమ్ముడు అందరూ కలిసి మోకరించి ప్రార్థన చేస్తుంటే నాకు కూడా ఎందుకో ప్రార్థన చేసుకోవాలని అనిపించింది. మోకరించి నిజంగా అండి, దేవుడు ఎంత మంచి దేవుడో తెలుసా? నిజంగా నువ్వు విశ్వాసంతో కళ్ళు మూసుకొని నువ్వు ఆపదలో ఉండి ప్రార్థన చేయి, ఆయన నీ పక్కన ఉంటాడండి. నిజమండి ఇది. మీరు మన బ్రతుకున్నంతకాలం ఆయన ప్రేమను రుచి చూడకపోతే నిజమండి, నేను ఒక క్షణం వద్దు ప్రభువా నాకు ఈ జీవితం అనుకొని చచ్చిపోతే బాగుండు, నాకు ఎందుకు ప్రభువా నాకు ఈ మానసికంగా కృంగిపోయి నిద్రలేక భయంకరంగా ఒకరోజు నిద్రపోకపోతేనే పిచ్చెక్కుతుంది. 6 నెలలు నిద్రపోకుండా ఉండేసరికి నాకు అందరూ అనుకున్నారు వీడికి పిచ్చి పట్టింది అనుకున్నారు మా బంధువులందరూ. అయితే ఎందుకో మోకరించి బైబిల్ చదువుదాం అనుకుని బైబిల్ తీసి బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడండి. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంత ఈజీగా కాదండి. ఏ దేవుడైతే లేడు అనుకున్నాను ఆ వాక్యం నాతో మాట్లాడినప్పుడు నా జీవితం బాగుపడింది. నా జీవితంలో నేను విజయాల బాటలో దేవుడు నన్ను నడిపించాడు. అనేక అవమానాల మధ్యలో, అనేక ఆ శ్రమల మధ్యలో ఉన్నప్పుడు దేవుడు నన్ను తోడుగా ఉండి నడిపించాడు. ఈ రోజున 50 రూపాయలు లేని నేను ఒక చిన్న కీబోర్డ్ పట్టుకొని, మణిబాబు నాకు తెలుసు, హైదరాబాద్ పట్టణం వెళ్ళా. ఈరోజు నాకు కోటి రూపాయలు ఇల్లు ఇచ్చాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, నమ్ముతారా? ఎందుకంటే నేను విశ్వాసంతో ఉన్న దేవుడు నాతోనే ఉన్నాడు అని. అయితే ఆయనకి ఏం దేవుడు, ఆయన హాగరును ఆశీర్వదించిన దేవుడు. నీవుగాక ఎవరున్నారు నాకు ఇలలో యేసయ్యా, నీవే మార్గము సత్యము నీవే, నిత్య జీవము నీవే గదయ్యా, నీవుగాక ఎవరున్నారు మాకు ఇలలో యేసయ్యా. అడుగులు తడబడిన నా బ్రతుకు బాటలో వెదకితివే, కన్నీరు తుడచితివే, ఆ హత్తుకొని ఎత్తుకొని హత్తుకొని ఎత్తుకొని తండ్రి వలె నాకు ధైర్యమిచ్చితివే.
తండ్రి వలె నాకు ధైర్యమిచ్చితివి యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, ఆ యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆదరణ కర్తవు, అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్ యేసయ్యా, నా యేసు. అందరు కలిసి పాడదాం. హల్లెలూయా. యేసయ్యా, నా యేసయ్యా, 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 యేసయ్యా. అందరు చప్పట్లు కొడుతూ పాడండి. యేసయ్యా, నా యేసయ్యా, గట్టిగా యేసయ్యా, నా యేసయ్యా. అందరు పాడదాం. ఆరాధనా, ఆరాధనా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా. రిబాబా కషరబా తురలబా యేసయ్యా, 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 యేసయ్యా. అవును తండ్రి నాయన, నీవుగాక మాకెవరు లేరయ్యా. అయ్యా మమ్మల్ని చేయి విడిచిపెట్టకయ్యా, బలపరిచే దేవుడవయ్యా, నమ్మదగిన వాడవయ్యా. నేను నమ్మిన వాడా, నా విమోచకుడా, విడువకు నన్ను క్షణమైనా, నీ కృప లేకుండా నేనుండగలనా, నేను నమ్మినవాడా. అవును తండ్రి, నిన్ను నమ్ముకున్న నీ ప్రజలను అద్దరికి చేర్చే దేవుడవయ్యా. ఆకాశం నుంచి మన్నాను కురిపించిన దేవుడవయ్యా. ఇదిగో ఈ సంఘాన్ని దీవించండి నాయన, దైవ సేవకుల్ని దీవించండి నాయన. చేతులెత్తి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో తరతరాలుగా పట్టి పీడిస్తున్న దరిద్రత శాపం ఈరోజు తొలగిపోవునుగాక. యేసు రక్తం మీ కుటుంబాల్లో ప్రవహించునుగాక. నా దేవుని హస్తం నీ కుటుంబాల్ని తాకబోతుంది ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో రోజుల నుంచి ఆగిపోయి ఉన్న నీ ప్రాజెక్టులు, ఎన్నో రోజులుగా నువ్వు వేచి చూస్తున్న నీ సమస్యలు ఈరోజు దేవుడు ముగింపు కలుగజేయబోతున్నాడు. ఒక సేవకుడిగా ప్రవచిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన మాట ప్రకారం నేను ప్రవచిస్తూ ఉన్నాను. యేసు నామములో నీ ప్రతి దరిద్రత శాపం కొట్టివేయబడునుగాక.
అలాగే అందరూ మోకరిద్దాం. ప్రభువా, నీకు.